మీడియా మిత్రులకు నమస్కారం. నా పేరు Chaluvagali Raghavendra Raju. బ్రదర్ పేరు వచ్చేసి సామా శివలింగం గౌడ్, తమ్ముడు వచ్చేసి పవన్ కుమార్ గౌడ్. మేము లాస్ట్ ఇయర్ పదమూడు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు రోజు యాభై లక్షల రూపాయలు ఇచ్చి పాలాది కుటుంబం అంటే కళావతి గారు, రాంబాబు గారు, శ్రీనివాస్ గారు, పద్మావతి గారులతోటి మేము అగ్రిమెంట్ చేసుకోవడం జరిగింది. ఇది ఒరిజినల్ అగ్రిమెంటు. ఈ కుటుంబం చదువుకున్న కుటుంబమే. మేము డబ్బులు ఇచ్చినప్పుడు టోటల్ అన్నీ చదివి సంతకాలు చేయడం జరిగింది. జరిగిన తర్వాత మాట ప్రకారం వాళ్ళు మొదటి విడతగా మాకు ప్లాట్లు రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది సర్వే నెంబర్ రెండు వందల డెబ్బై రెండులో. ఇది టోటల్ ఎక్స్టెంట్ వచ్చేసి ఏడు ఎకరాల ముప్పై రెండు గుంటలు ఒకటి, మూడు ఎకరాలు ఒకటి, పది ఎకరాల ముప్పై గుంటలు. దీంట్లో వచ్చేసి మేము అగ్రిమెంట్ చేసుకున్నది ఏడు ఎకరాల ముప్పై గుంటలకు రిలేటెడ్ సంబంధించి ప్లాట్లకు మరియు మిగిలిన రెస్ట్ ఆఫ్ ల్యాండ్ ఏదైతే మిగిలి ఉందో దానికి మాత్రమే మేము అగ్రిమెంట్ చేసుకోవడం జరిగింది. దీంట్లో మాట ప్రకారము పాలాది కుటుంబం మాకు రిజిస్ట్రేషన్ చేయకుండా మమ్మల్ని ఇబ్బంది పెట్టేసరికి సెప్టెంబర్ ఇరవై నాలుగు రెండు వేల ఇరవై నాలుగు రోజు మేము ఒక ఫిర్యాదు సరూర్నగర్ పోలీస్ స్టేషన్లో మా పార్ట్నర్ అయిన శివలింగం గారు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అక్కడ పోలీసులు విచారణ చేసి ఇది జ్యూరిడిక్షన్ వచ్చేసి మహబూబ్నగర్ రూరల్ పోలీస్ స్టేషన్ పరిధి వస్తుంది, మీరు అక్కడ వెళ్ళి ఫిర్యాదు చేయండి అని చెప్పారు. చెప్పినప్పుడు మేము అక్కడ ఫిర్యాదు ఇవ్వడం జరిగింది. వాళ్ళు సివిల్ నేచర్ అని చెప్పి మాకు రిప్లై నోటీస్ ఇస్తే మేము గౌరవ high court W P number two triple eight four of two thousand twenty four అనే రిట్ పిటిషన్ వేస్తే దానిపై పసుపుల గోపాల్ మరియు మాలే శ్రీనివాస్ గౌడ్ ఎవరైతే ఈ భూమికి సంబంధం లేకుండా ఫాల్స్ డాక్యుమెంట్స్ క్రియేట్ చేసి ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్నారు మరియు మీడియా మిత్రులను తప్పుదోవ పట్టిస్తున్నారు, అమాయకులైన ఈ వైశ్య కుటుంబానికి సంబంధించిన వాళ్లకు కుక్కకు బిస్కెట్లు వేస్తే తోకుపుకుంటే విధంగా వారు వీరికి డబ్బులు ఎక్స్ట్రా ఇస్తా అని చెప్పి వారిని తప్పుదోవ పట్టించడం జరిగింది. దీనికి అన్ని ఆధారాలు మీడియా మిత్రులకు సాఫ్ట్ కాపీ అందజేస్తాను. సత్యనారాయణ అనే వ్యక్తి ద్వారా లేని భూమిని ధరణిలున్న తప్పిదాల వల్ల క్రియేట్ చేసుకొని అతను ట్రాన్సాక్షన్ చేయడం జరిగింది. వాటన్నిటినీ మేము ఆన్ రికార్డులో తీసుకొని క్యాన్సిలేషన్ ఆఫ్ డాక్యుమెంట్స్ మరియు three twenty nine of two thousand twenty five అని ఇరవై ఎనిమిది ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు రోజు ఒక క్రిమినల్ కేసు గోపాల్ మరియు ఆ ముఠా మాలే శ్రీనివాస్ గౌడ్ అనే ఒక దొంగల ముఠా ఉంది మహబూబ్నగర్లో. ఈ దొంగల బాధితులు నూట ఇరవై ఏడు మంది ఉన్నారు. దీంట్లో ఎన్ఆర్ఐలు కూడా ఉన్నారు, మహిళలు ఉన్నారు, మహిళా సంఘాల వాళ్ళు ఉన్నారు, చాలామంది బాధితులు ఉన్నారు. వీళ్ళందరూ ఒక్కొక్కరుగా స్థానిక సంబంధిత పోలీస్ స్టేషన్లకు సంప్రదిస్తున్నారు. వీరందరి కంప్లైంట్ల ఆధారంగా క్రిమినల్ చర్యలు అవుతుంది. ఇదే విషయంలో అంటే ఇక్కడ ఒకటి మీడియా ద్వారా పాలాది కుటుంబానికి కానీ ప్రజలకు కానీ నేను చెప్పేది ఏంటంటే, వీరు పోలీసులను ఆశ్రయించి నాకు సగం కేసును క్లియర్ చేసిండ్రు. చట్టం వీళ్ళు చదువుకోలేదు ఎవరు, ఈ పాలాది కుటుంబం అనేది.
ఇంతకుముందు సాదా బైనామా కింద ఎప్పుడో మన తాత భూమి రాసిందని మన భూములు రీసెంట్గా రిజిస్ట్రేషన్ చేసుకున్న దాఖలాలు మీరు చూసిండ్రు. ఇవన్నీ ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వము భూభారతిలో ఏం చేసిందంటే ఒకరినొకరు మోసం చేయకుండా డిస్ప్యూట్స్ అన్నింటినీ క్లియర్ చేసే విధంగా మా కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చేసిందంటే ట్రిబ్యునల్ ఏర్పాటు చేసింది. ఇప్పుడు ప్రస్తుతం ఎవరికైనా ఇప్పుడు డిస్ప్యూట్ వచ్చి ఫలానా శేఖర్ గారికి నేను భూమి అగ్రిమెంట్ చేసుకుని ఆయన చేస్తలేడని పోతే నీ దగ్గర ఉన్న ఆధారాలను దాన్ని ఎఫ్ఎస్ఎల్ ఫోరెన్సిక్ రిపోర్ట్ కూడా మేము పంపిస్తాము. ఆ ఆధారంగా మీరు డబ్బులు తీసుకొని చేయకపోతే ట్రిబ్యునల్ ఆర్డర్ ప్రకారం బాధితులకు రిజిస్ట్రేషన్ డైరెక్ట్ చేసే వెసులుబాటు ప్రస్తుత చట్టంలో కల్పించారు. ఈ పాలాది కుటుంబం అమాయకులు పాపం, వాళ్ళ మీద ఎన్ని కేసులు అయితే నాకైతే తెలియదు, ఎందుకంటే అందరినీ మోసం చేస్తారు. Because of Pasupula Gopal, Male Srinivas Goud తప్పుదోవ పట్టించారు వాళ్ళని. వాళ్ళకి ఇప్పుడు కూడా సరిదిద్దుకునే అవకాశం ఉంది. హండ్రెడ్ పర్సెంట్ Chaluvagali Raghavendra Raju పైసలు ఇచ్చిండు, బరాబర్ రిజిస్ట్రేషన్ చేసుకుంటాడు, అన్ని లీగల్గానే. ఎవరిని బెదిరించే అవసరం నాకు లేదు, ఎవరిని దబాయించిన అవసరం కూడా నాకు అవసరమే లేదు. అసలు లీగల్గా డబ్బులు ఇచ్చినా ఆధారాలు మీ మీడియా ముందు పెడుతున్నా, మీ అందరికీ సాఫ్ట్ కాపీలు పంపిస్తా. దయచేసి మీరందరూ ప్రజల దృష్టికి తీసుకోపోవాలని విజ్ఞప్తి. ఇంకా నిన్న డీజీపీ గారు ఆఫీస్కి పోయి జనరల్గా ఏంటంటే ఎవరికన్నా సమస్య వస్తే ఇన్ కేస్ ఆఫ్ ఎనీ ఇబ్బంది అయితే సంబంధిత పోలీస్ స్టేషన్లో ఫస్ట్ కంప్లైంట్ ఇస్తారు. వాళ్ళు యాక్షన్ తీసుకోకుంటే పై ఆధార పై అధికారుల దగ్గరికి స్టెప్ బై స్టెప్ పోతారు. డైరెక్ట్ డీజీపీ గారి దగ్గరికి ఎందుకు పోయినారంటే ఈ గోపాలకృష్ణ భయం, నా నా దొంగతనం అంటే ఎట్లా బయట పడుతుందో అనే భయంతో ఆ ఫ్యామిలీని తీసుకువెళ్ళి డీజీపీ గారిని కల్పించడం జరిగింది. దాన్ని మేము ఆహ్వానిస్తున్నాము. నాకు సగం కేసును ఈ పాలాది కుటుంబమే క్లియర్ చేసింది. డీజీపీ గారిని కలిసి వారు ఎంక్వైరీకి ఆదేశించారు. జస్నో పోలీసులు వచ్చారు, వాళ్ళకి అన్ని వివరాలు ఇచ్చిన ఏ విచారణకైనా నేను హాజరవుతా. ఏ వేదికనన్నా ఈ అందరి మీడియా మిత్రుల సాక్షిగా ఎనీ టైం ఎప్పుడు మీరు పిలిచినా కూడా ఏ వేదిక మీద ఆ ఫ్యామిలీని పిలవండి, నేను రికార్డెడ్ ఎవిడెన్స్ వస్తా. రఘుకు అగేనిస్ట్గా ఇప్పుడు నేను ఇన్ని ఆడియో రికార్డులు, ఇన్ని వీడియో రికార్డులు, ఇన్ని నేను డబ్బులు ఇచ్చిన ఫోటోలు ఇన్ని చూపిస్తున్నా కదా, రఘుకు అగేనిస్ట్గా ఏమన్నా ఒక్క రికార్డు మీ దగ్గర ఉంటే నేను ఈ భూమి వదులుకొనికే సిద్ధంగా ఉన్నా. వాళ్ళు ఏమంటున్నారు, గౌరవ గౌరవ ఎస్పీ గారికి ఇచ్చిన కంప్లైంట్లనేమో మాకు ఇరవై లక్షలే అందినాయి అని ఇచ్చిండ్రు. గౌరవ డీజీపీ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు వీడియో రికార్డు ఆధారంగా ముప్పై లక్షలు ఇచ్చినామంటుండ్రు. మేము ఇచ్చిన డబ్బులు ఇది ఫోటో ఎవిడెన్సు, మీకు వీడియో ఎవిడెన్స్ మీకు వాట్సాప్ ద్వారా పెడతాను. ఇరవై లక్షలు కానీ ముప్పై లక్షలు కానీ ఒక్క రూపాయి దీంట్లో ఎక్కువ భూమి నాకు వాళ్ళు రిజిస్ట్రేషన్ చేయాలి. ఒక్క రూపాయి తక్కువ ఉన్నా మోర్ దాన్ వన్ క్రోర్ పైన ఈ ఎవిడెన్స్లు ఉన్నాయి. ఇంకా చాలా ఎవిడెన్స్లు ఉన్నాయి. అది ఏంటంటే గౌరవ కోర్టులో సమర్పించాలి. అది వీడియో లెంది ఉంది కాబట్టి నేను గౌరవ గౌరవ కోర్టులో సమర్పిస్తాను. ఉంటే వాళ్ళు భూమి నాకు చేయాలి, లేకపోతే నేను తీసుకున్న భూమి మొత్తం ఇచ్చేస్తా, రఘు తప్పని ఒక్క ఎవిడెన్స్ చూపిస్తే కూడా ఇంకొక ఐదు కోట్ల రూపాయలు నా తరఫు నుంచి వాళ్ళకి ఎక్స్ట్రా ఇచ్చి వాళ్ళను పంపించేస్తా. ఈ కేసులన్నీ విత్డ్రా చేసుకుంటా. మీడియా మిత్రుల ద్వారా విజ్ఞప్తి, ప్రజలకి ఈ విషయాలు తీసుకుపోవాలని అందరినీ కోరుకుంటున్నా. నేను భూ వ్యాపారం చేస్తున్నాను, ఓకే, దానికి వేరే లీడర్లు అవసరం లేదు. ఈ రోజు వరకు కూడా నేను కాంగ్రెస్ పార్టీలు ఇంత కష్టపడి కూడా ఏ రోజు కూడా నాకు పదవి కావాలని అడగలేదు. నేను ఇంత పెద్ద పదవి అడగనప్పుడు ఈ లీగల్ పాయింట్లల్లా నేను చేసుకునే వర్క్లో ఇంకోరిని వాడాల్సిన అవసరం లేదు. మా పార్టీలనే కొంతమంది నేనంటే పడని వాళ్ళు ఇరికిచ్చే ప్రయత్నం చేసి వాళ్ళు ఇరుక్కుంటున్నారు. బరాబర్ చేయాలి, ఫిర్యాదు చేయాలి, నేను వివరణ ఇవ్వాలి, అప్పుడే కదా నాకు పేరు వస్తుంది.